హైవేస్లో, నేషనల్ హైవేస్లో మొనటానస్గా ఉన్న రోడ్స్, కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ లేకుండా ఒక కరెక్ట్గా ఒక వైట్ లైన్ వేసి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే రోడ్డు మీద డ్రైవర్స్ ఎన్నోసార్లు డే టైంలో వెళ్ళుంటారు, ఎన్నోసార్లు డ్రైవ్ చేసి ఉంటారు. తర్వాత అక్కడ డీవియేషన్ ఉండదు, డిస్ట్రాక్షన్ ఉండదు, సిగ్నల్ ఆపడానికి సిగ్నల్ లైట్స్ ఉండవు, ఎక్కడో అరుదుగా. సో మరి అక్కడ ఏమవుతుంది, బ్రెయిన్ ఇంత యాక్టివ్గా పనిచేయదు, ఇన్యాక్టివిటీ, కొంత యాక్టివ్నెస్ తగ్గిపోతూ ఉంది. దీన్నే ఒక ఒక ట్రాన్స్ అని లేదా ఆల్టర్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ అని మనం చెప్పుకుంటాం. ఇందులో కొంతమంది వాళ్ళకున్న రకరకాల, అంటే అందరికీ హైవే హిప్నోసిస్ గురవుతారా అంటే నైట్ డ్రైవ్ చేస్తే హైవే మీద అందరు గురవుతారా? దీనికి కొన్ని కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని కారణాలు ఉంటాయి. ఏంటంటే బాగా వాళ్ళు డ్రైవర్సు ముందు పెద్ద రెస్ట్ లేకుండా, ఫిజికల్గా రెస్ట్ లేకుండా, లేకపోతే సైకలాజికల్గా బాగా స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్సెస్ గురయ్యి, లేదా విపరీతమైన రిలాక్సేషన్లో ఉన్న, అంటే కాంట్రవర్షియల్ రెండు కాంట్రా. అలాగే బాగా అలవాటైన హైవే, పెద్ద కర్వ్స్ లేవు, డిస్ట్రాక్షన్స్ లేవు, అటు ఇటు రోడ్ సైడ్ అట్రాక్షన్స్ కానీ మన విజువల్ స్టిమ్యులై కానీ ఏం లేకుండా ఒకటే మొనటానస్గా వెళ్ళిపోతుంటుంది. దీన్ని మనం సెన్సరీ డిప్రైవేషన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మన కాన్షియస్ సెన్సరీ ఆర్గాన్స్ ఎలా అంటే కొత్త కొత్త విషయాలు, లేకపోతే హోర్డింగ్స్, ఫ్లాష్ లైట్స్, విపరీతమైన ట్రాఫిక్, దీన్ని బ్రెయిన్ అట్రా ఎంత స్టిమ్యులై అట్రాక్ట్ అయ్యి ఎంత అలర్ట్గా ఉంటామో, ఇవేమీ లేకపోతే అంత ఇన్యాక్టివ్గా డల్గా అయిపోతూ ఉంటుంది. అలాగే కో పాసింజర్స్ ఎవరు మాట్లాడేవాళ్ళు లేక కారులో అందరూ నిద్రపోతూ ఉంటారు, ఒక్క డ్రైవరే ఎవరు మాట్లాడేవాళ్ళు కూడా లేకుండా సెన్సరీ డిప్రవేషన్కి గురవ్వచ్చు. అలాగే మా ఒక ఇప్పుడు వీళ్ళకి ఇంకా ఈ యాక్టివిటీ ఏమీ లేకుండా ఫెటిగ్ ఉండి ఆల్రెడీ ఇలాంటి కండిషన్స్లో కొంతమంది ఆ డ్రైవింగ్ మోడ్లో ఈ రోడ్డు హిప్నాసిస్కి గురవటం. ఎలా గుర్తించాలి రోడ్డు హిప్నాసిస్? మనం ఎవరు గురవుతున్నారు? ఇప్పుడు కారులో మనం డ్రైవర్తో వెళ్తున్నాం, కొన్ని సైన్స్ అంటే వాళ్ళ కళ్ళు, రోడ్డు హిప్నాసిస్ గురైన వ్యక్తుల కళ్ళు సగం డ్రూల్ అయి ఉంటాయి, అంటే సగం కనురెప్పలు మూసుకొని కొంత నిద్రావస్థలో ఉన్నట్టు కనిపిస్తాడు. కళ్ళు గేజ్డ్గా ఉంటాయి, అంటే ఒకటే పాయింట్ ముందుకు చూస్తుంటాడు. అలాగే లేదా కళ్ళు పైకి అప్రోలింగ్ పైకి వెళ్ళిపోయి ఉంటాయి. అలాగే తల ముందుకు ఇలా టిల్ట్ అయ్యి నెక్ దగ్గర ఇలా ముందుకి తలని ఇలా పొడుచుకొని వచ్చి చూస్తున్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఒక ఆల్టర్డ్ స్టేట్లో, అంటే ఇది నిద్రావస్థ కాదు, ఫెటిక్ స్లీపు ఆ స్లీప్ అవస్థ కాదు, దానికి దీనికి కొంచెం లీనియర్గా చిన్న మార్కింగ్ డిమార్కేషన్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే పూర్తి కాన్షియస్గా డ్రైవ్ చేస్తున్నట్టు కాదు, అటెన్షన్ లేకుండా, the driving mode without attention. అంటే కొంత కాన్షియస్ మైండ్ డ్రైవింగ్ మీద ఉంటుంది, కొంత కాన్షియస్ మైండ్ డిసోసియేటివ్గా ఇంకేదో అతని ఊహాజనితమైన లోకంలో కూడా విహరించవచ్చు. ఇలాంటి మోడ్లో మనకు రిస్క్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఎలా దీన్ని అంటే దీన్ని నివారణ అంటే యూజువల్గా మనం ఒక ఒక ఇబ్బందిని, ఒక ఉపద్రవాన్ని మనం చెప్పుకున్నాం సోషల్ మీడియాలో అంటే దీన్ని గుర్తించడం ఎలా, నివారణ ఎలా అనేది ప్రజలకి తట్టే, మైండ్కి తట్టే ఆలోచన. నివారణ ఏంటంటే ఇప్పుడు మనం ముందు డ్రైవర్ని గమనించుకోవాలి. వీలైనంత వరకు మన కారులో అనుకోండి, నలుగురు పాసింజర్లు ఉంటే ఎవరో ఒకళ్ళు మేల్కొని ఉండి అప్పుడప్పుడు అతనికి స్టిములై, ఆడిటరీ స్టిములై అంటే అతన్ని హలో అని చెప్పటం, పలకరించటం, ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉండటం అనేది, అంటే ఆ డిస్ట్రాక్షన్ అనేది అతన్ని ఆ మెదడు యొక్క నిద్రావస్థలోకి వెళ్లకుండా లేకపోతే ట్రాన్స్లోకి వెళ్లకుండా వేకప్ అంటే యాక్టివ్గా స్టిములై ఉండేట్లుగా. అట్లాగే మనకు ఈ బ్రేక్స్ ఎవ్రీ టూ అవర్స్కి త్రీ అవర్స్కి హైవేలో తొమ్మిది గంటలు పది గంటలు నాన్ స్టాప్గా చేస్తుంటారు, అది కరెక్ట్ కాదు. Every two two and half అవర్స్కి ఒక బ్రేక్ ఇచ్చి ఆ డ్రైవర్ అట్లీస్ట్ డ్రైవ్ చేస్తున్న డ్రైవరు తను కనీసం ఒక ఐదు నిమిషాలు అటు ఇటు నాలుగు రౌండ్స్ అడుగులు వేయటం, పక్కనే అతనికి ఇష్టమైన టీనో కాఫీయో ఉంటే, because coffee tea are stimulants, brain stimulants కాబట్టి అతను అది తీసుకోవటం. అట్లా రాత్రి మొత్తంలో ఒక రెండు మూడు సార్లు తీసుకుంటే తప్పేం లేదు. సో అలాగే అక్కడ తనకి ఏదన్నా చిన్న సన్నటి మ్యూజిక్, విజువల్ విజువల్ డిస్ట్రాక్షన్ ఉండకూడదు డ్రైవింగ్లో, అంటే చూడ చూసే పెట్టకూడదు, సన్నటి మ్యూజిక్ వినేవి, అలా మ్యూజిక్ ఒకటి ఉంచవచ్చు. లేకపోతే అందరూ నిద్రపోతుంటే తను ఎవరో ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి చాటింగ్ చేస్తూ ఉండటం. అలాగే మనకు హైవేలో కూడా ప్రభుత్వం వారు ఏంటంటే కొంత బ్రైట్ హోర్డింగ్స్, లైట్స్ కొంత మన, అలాగే దీన్నే మనం టెక్నికల్గా ఇంగ్లీష్లో ఇంకో పేరు చెప్పుకుంటాం, వైట్ లైన్ ఫీవర్. ఎందుకు వైట్ లైన్ ఫీవర్ అంటారంటే హైవేలో చూస్తుంటారు కదా, మనం వెళ్తూ ఉంటే హైవే మీద వైట్ రోడ్డు మీద అలా మంచి ఒక రేడియం స్టిక్కర్ లాగా ఆ పెయింట్ గ్లేర్ అవుతుంటుంది లైటింగ్కి. ఆ ఫ్లికరింగ్ గ్లేర్ కూడా హిప్నాటిక్ మన ఆ స్టేట్లోకి, ట్రాన్స్ స్టేట్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆ బంప్.